ఉంది మీ అమ్మకి ఎందుకులో నాకు తెలిసే బాబు, నాకు తెలిసి తెలదనుకుంటుంది మీ అమ్మ.
సరే ఒకసారి వెళ్ళి అడుగుదాంలే,
సరే అయితే
లేకపోతే మన ఇద్దరమే కుమ్మక్క అయిపోయి వెళ్ళిపోయామనుకుంటది.
పోయింది.
పద వెళ్ళి అడుగుదామా, పద.
దొంగ ముఖం సార్లు అడుగుదా. వదినా
వదినా
గుసగుసలు ఆడినప్పుడే నాకు తెలిసిపోద్ది ఈ అమ్మ లెక్కలు ఇద్దరు వస్తారని.
వదినా ఏం చేస్తున్నావు వదినా?
చెప్పండి అమ్మా, ఏంటి చెప్పండి. ఏం చేస్తున్నానా, చాలా ఆనందంగా ఉంది నాకు ఇవాళ.
అది ఎందుకని కొంచెం మాకు కూడా చెప్పొచ్చు కదా ఈ ఆనందం ఏంటో.
కొంచెం చెప్పలేదు నేను, ఎక్కువ చెప్పమంటే చెప్తాను.
పోనీ ఎక్కువ చెప్పు, పోనీ ఎక్కువ చెప్పు.
చెప్పండి అమ్మా, ఏంటి చెప్పండి, మీరు ఎందుకు వచ్చారు చెప్పండి. ఎందుకని
చాలా సంతోషంగా ఉన్నావు కదా, అందులో కొంచెం చెప్తే మేము కూడా చాలా సంతోషిద్దామని.
నేను చెప్పినా కానీ మీకు అర్థం కాదులే కానీ చెప్పండి.
అది
వచ్చిందమ్మ వయ్యారి ఏమీ చెప్పదంట, విన్నావా అక్క?
కుళ్ళు మోకం దేహేది
అమ్మా బొమ్మ, నువ్వు సీరియల్ చూస్తావా?
ఆ. ఏదో యాటలు మట్టుకు చూస్తాను వదినా.
చూస్తావేటి?
ఆ, అది మామూలుగా ఉండదు ఇంక మనతోని.
అన్ని విద్యలు ఉన్నాయి నీ దగ్గర, నువ్వు చూస్తావా
చూస్తాము. ఏ ఇప్పుడు ఏమైంది?
అంటే చూడపోయావనుకో చెప్పిన నా టైం వేస్ట్, చూసావనుకో చెప్తాను.
ఏదో రెండు ముక్కలు చెప్పు.
చెప్పనా?
చెప్పు.
నేను కూడా వస్తున్నాను, ఆగండి అల్లా బాబు.
ఏ సీరియల్ చెప్పని చెప్పు, ఏ సీరియల్ చెప్పమంటారు చెప్పండి,
ఆ, చెప్పండి.
ఏ సీరియల్ చూస్తున్నావు డైలీ?
నేను అన్నీ చూస్తాను.
అందులో ఒకటి చెప్పు, అన్నీ వద్దు కానీ ఒకటి చెప్పు.
కార్తీక దీపం సీరియల్ ఉందా?
ఉందా? ఉందేమో చెప్పు.
ఉందేమంటే నీకెందుకు
ఏ నాకు తెలుసు, నాకు తెలుసు, కార్తీక దీపం నాకు తెలుసు, నాకు తెలుసు.
అయినా తెలుసు అంట, నువ్వు చెప్పు.
అమ్మో, నీకు అన్నీ తెలుసమ్మా.
మామూలుగా ఉంటుంది మనతోని.
కాపీ కార్తీక దీపం సీరియల్లోని డాక్టర్ బాబు
ఆ, ఆ.
ఎక్కడ వదిలేసాడట.
అయ్యి బాబు, దానికి ఆనందపడుతున్నావా?
వెళ్ళండి.
ఇది చూసావక్క?
యా
షెల్ఫిషే
హలో
సెల్ఫిషా?
షెల్ఫిష్
ఎక్స్క్యూజ్ మీ, డాక్టర్ బాబుకి మోనితుంది అందుకని.
ఆ. అయ్యి బాబోయ్, ఎంత మాట అన్నదో చూసావా?
చాలా షెల్ఫిష్ చూసావా, ఎంత మాట అని చూసావా? అదే పక్కోళ్ళు కాపురాలు పోతే అంత సంతోషం అన్నమాట.
అంటే అయ్యి బాబోయ్, ఈ వదిన ఏదో అనుకున్నాం కానీ చాలా వెళ్ళిపోతుందా?
అయ్యో చాలా దొంగ మోకందే.
అమ్మా సున్ను, అమ్మా పెద్ద పిల్ల చిన్నపిల్ల
అత్త చెప్పత్త.
యారా కొద్ది ఫ్రీగా ఉంటాను, అందుకని నాకు పలావ్ తినాలని ఉంది.
ఏ అత్త?
మీరిద్దరు ఖాళీగా ఉన్నారు కాబట్టి పలావు కోడి మాంసం వండండి అమ్మా.
సరే అత్త, అయితే చేస్తాం.
అలాగే అత్త.
ఆ, సరే అత్త.
ఏం పలావ్ వండమన్నాను, పలావ్ వండుతారా పరమాన్నం వండుతారా? ఇలా ఓటం చూస్తే పరమాన్నం వండేసిలా ఉన్నారు. ఏదైనా తప్పదులే తినటం.
రత్నం గారు,
చెప్పండి అమ్మా, మళ్ళీ వచ్చారు ఎటు వాళ్ళు?
రత్నం గారండి వందనాలమ్మ.
వందాలమ్మా, చెప్పండి అమ్మా.
ఏ అమ్మ ఎలా ఉన్నారు?
బాగున్నామమ్మా. ఏదో సీరియల్ దయ వల్ల, సినిమాల దయ వల్ల, సెల్ ఫోన్ దయ వల్ల బాగానే ఉన్నాను.
క్షేమమేనా?
చెప్పండి అమ్మా.
ఎప్పుడు కూడా సీరియళ్ళు సెల్ ఫోన్లే తప్ప ఇంకా వేరే ప్రపంచం ఉండదండి మీకు.
నీకు ఉందేటం ప్రపంచం?
ఉందండి, దేవుడే మా ప్రపంచం.
నా సీరియల్ ప్రపంచమే,
సీరియల్ కాదమ్మా, ఒకసారి ప్రార్థనకు రండి.
ఖాళీ లేదమ్మా.
ఏమండి ఏ బిజినెస్ చేస్తున్నారు?
ఆరు గంటలకో సీరియల్, ఏడు గంటలకో సీరియల్, ఎనిమిది గంటలకో సీరియల్. పాత్రకి ఎప్పుడు రమ్మంటారమ్మా చెప్పండి? తొమ్మిది అవుతా బిగ్ బాస్.
Bigg Boss climax Bigg Boss నేను రాను చెప్పండి.
ఆ ఏమీ మాకు తెలియదు కానండి, ఈరోజు మా చర్చిలో క్రిస్మస్ అండి.
చెప్పండి. మరి తెల్లప్పుడు ఎందుకంటే మీకు
ఈరోజు మిమ్మల్ని ఆహ్వానించడానికి వచ్చామండి. క్రిస్మస్ ప్రార్థన జరుగుతుందండి.
నా బిల్డప్ చూస్తే లేట్ అనుకుంటారు, మనకు అచ్చరం ముక్క రాదు. చదువు చెప్తాను వెళ్ళండి. నాకు ఇద్దరు మేనగోళ్ళు ఉన్నారు, వాళ్ళు చదవమంటాను వెళ్ళండి.
కాదమ్మా, వాళ్ళ భోజనాలు ఉన్నాయమ్మా,
భోజనాలు ఉన్నాయా?
చికెన్ భోజనాలు ఉన్నాయండి, నాటికలు ఉన్నాయి, స్కిట్లు ఉన్నాయి, ప్రతి ఒక్కరు కూడా చేస్తారు.
ఆలోచిస్తానులే వెళ్ళండి.
చాలా బాగుంటుందండి క్రిస్మస్. మా చర్చిలో క్రిస్మస్ జరుగుతుంది, తప్పకుండా మీరు ఫ్యామిలీతో రావాలండి.
భోజనాలు ఉన్నాయా అంటున్నారు. సరే అయితే మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను.
సరే అండి, వెళ్ళి వస్తామండి.
వందాలమ్మా, వెళ్ళండి అమ్మ.
వందనాలు.
కాదు కానీ క్రిస్మస్ అంట భోజనాలు కూడా పెడతారంట. ఓహో, ఈ సందర్భంగా ఓ రోజు వంట చేసుకోకలేదు. ఈ పిల్లలు తిండి తిని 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 చిరాకు వచ్చేస్తుంది నాకు. పెద్ద పిల్ల చిన్నపిల్ల ఇలా రండి అమ్మా.
ఆ చెప్పత్త.
కాదు ఇలా తిరగండి, మాట చెప్తాను మీకు.
అత్త చెప్పత్త.
చెప్పత్త.
ఇందాక అవి తీరం వచ్చింది, చాలా నా నుంచి వచ్చి చెప్తుంది కదా, పాతనగ రండి పాతనగ రండి అని. కిస్మిస్ అంట, భోజనాలు పెడతారంట, పళ్ళ పెడతారా?
పెడతారేమో.
ఎడతారత్త.
అయితే తయారవ్వండి, పాతనకి వెళ్దాం.
సరే అత్త.
సరే అత్త.
ఇదేంటి చదవండి, నాకు రాదు కదా. ఏ ఎవరికి చెప్పకండి రాదని, జాయిగా
సరే
సరే అత్త.
చదవండి.
సరే అత్త.
సరే అత్త. క్రీస్తు సువార్త సైనికులు సహవాసం వాళ్ళు పెట్టించుకుంటున్నారంట సువార్త కూడిక.
ఏదో కూడుకులే భోజనాలు పెడతారు కదా, వెళ్దాంలే.
వెళ్దాం. సరే అత్త.
ఎన్ని గంటలకంటే
ఏడు గంటలకంట.
ఏడు గంటలకంట.
ఉండండి సార్, టైం ఐదు అయింది, ఇంకా రెండు గంటలు ఉంది. నేను ఈలోగానే సెల్ ఫోన్ చూసి వస్తాను, మీరు వెళ్ళండి.
సరే
సరే అత్త.
అమ్మాయి మీరన్న కొద్ది బేగ తయారు వెళ్ళండి. ఏ మీ అత్త ఏదన్నారనుకో సీరియల్ కట్టి చూస్తుందని చెప్పకండి,
సరే అత్త.
సరే అత్త.
మా అత్త పట్టు చీర కట్టుకుంటే కాల్సిపోద్దని చెప్పండి. ఏ సరే అయితే
అక్షయ ఇలా వచ్చామా?
సరే అయితే
దేవక్క.
చెప్పరా చెల్లి, ఏరా ఇలా వచ్చా?
అవునవును మర్చిపోయాను.
ఏమిరా?
నాకు ఏ చాలా ఆనందంగా ఉంది, ఏటో అనుకుంటున్నాను. ఆనందం ఏంటంటే మొన్న చూసినప్పుడు కరెంట్ పోయింది కదా, తర్వాత రోజు చూశాను వంటలక్కనే కార్తీక్ బాబు కలిసిపోరు, ఆ మోనిత పోయింది, వాళ్ళందరూ కలిసిపోయారు. ఎంత ప్రశాంతంగా ఉందో, ఎంత ఆనందంగా ఉందో. నా ట్యాక్స్ అంతా పోయింది, నా బీపీ అంతా పోయింది, ఎంత ప్రశాంతంగా ఉన్నానమ్మాయి.
దేవక్క.
నా ఆనందంగా అవధులు లేవు.
చెప్పరా చెల్లి, ఏ అమ్మాయిలు వచ్చు చెప్పరా.
అక్క పక్కన రత్నమోదను పక్కాలించి నవ్వేస్తుంది అక్క, ఏమైందంటావో?
అలా ఆయన ఏ పొడిచారో కొని ఉంటాడే, అందుకే బడాయ్.
వీళ్ళకి నవ్వు రాదు కదా, అందుకని నా నవ్వు కూడా ఏడుస్తారు వీళ్ళు.
ఆహా, ఒకసారి అడిగేద్దామేంటి, గెలికేద్దాం పదా.
ఏం గెలికిదాం కానీ ఆ ఆనందానికి ఏంటో మనం బాగా ఆలోచించి వెళ్దాము.
అలా అంటావా?
ఎందుకంటే ఒకవేళ ఏ విషయంలో అంటే కొంచెం డిసప్పాయింట్ చేయడానికి ఉంటుంది కదా, అంత సంతోషంగా ఉంటే వాచలేమే.
అదే అంటావా?
అదే ఏంటంటే అలా ఆయనకి ఏ సైన్ కొని ఉంటాడో, లేదంటే ఏ సారీ గిఫ్ట్కి ఇచ్చి ఉంటాడో, అందుకే
అదే
బాబో సైను సైన్
నిలబట్టలేదు భూమి మీద.
అంత సీన్ లేదులే అక్కడ సైడ్లో కట్ట వేసుకోవడానికి.
అంట,
వెళ్ళి అడుగుదాం పద.
సైన్ అంట.
దా అయితే రత్నం వదినా, ఏం చేస్తున్నావు వదినా?
చెప్పండి అమ్మా. చాలా ఆనందంగా ఉంది అలా, నా
ఏమైంది
అదే చూసే
ఆనందం అవధులు లేవు.
వదినా అంత ఆనందంగా ఉన్నా?
వచ్చాంలే.
చెప్పండి అమ్మా.
ఏంటి ఎలుగుపోతుంది, తెగ ఎలుగుపోతుంది ఏంటి?
అయ్యో గ్లా గ్లామర్ వచ్చేసింది.
అయ్యో దానికి చాలా కారణం ఉంది.
బాగానే. అది ఏంటని చెప్తావని.
ఏటంటే అసలు మీ ఆలోచన ఏంటో చెప్పండి.
ఏముంది నీ మనసులో దూరి చెప్పడానికి? మేమేమన్నా దేవదూతలు మేమేంటో నువ్వే చెప్పు.
ఏ ఏమో మా అన్న ఏదో పొట్టు చీర కానీ డైమండ్ నెక్లెస్ కానీ తెచ్చాడు అనుకుంటున్నాను.
కొన్నాళ్ళు అన్నీ పొట్టు చీర నాకు.
లేదు డైమండే కొన్నాడు, అందుకని అంత సంతోషంగా ఉంది.
ఇగో మీ అన్నీ డైమండ్ నెక్లెస్ కొన్నా, హారాలు కొన్నా, పట్టు చీరలు కొన్నా, ఆ ఆనందమే రాదు నాకు.
లేదు లేదు, మా అన్నయ్య ఏదో మొత్తం మీద బై మిస్టేక్ గిఫ్ట్ ఇచ్చాడు.
కాదు కాదు కాదు, నా ఆనందం విన్నాను అనుకో మీకు కూడా గొంతులు వేసేస్తారు.
ఏంటో చెప్పు.
అదే అంటున్నాను కదా, మా అన్నయ్య డైమండ్ లాంటోడు, ఇంక ఈ మనిషి డైమండ్ ఎందుకు?
ఎక్స్క్యూజ్ మీ అమ్మా, ఎక్స్క్యూజ్ మీ, డైమండ్లు కదమ్మా.
సుంచి మొఖం చెప్పదేటే
కార్తీక దీపంలోని వంటలక్కను మోనితో కలిసిపోయారు.
అయ్య
వంటలక్క
అంటే
బాబు,
వాటర్ బాబు.
ఏంటే
హాయ్ బాబాయ్,
వంటలక్క మోనిత ఏటక్క?
ఏమో తెలీదు.
నా మనసు ప్రశాంతంగా ఉందమ్మా.
వదినా ఎవరు
అంటే ఏంటి వదినా?
చెప్పండి అమ్మా.
కలిసారు వదినా? పక్కింటోళ్ళ?
వాళ్ళు కలిస్తే నాకు సంతోషం ఎందుకు?
మరి ఎవరు?
మరి ఎవరు వదినా?
ఇగో నేను సీరియల్ ఎందుకు చూస్తాను తెలుసా? ఎవరన్నా గొడవ అన్నప్పుడు సీరియల్ చూసామనుకో, పక్కింటోని ఎలా తిట్టాలో, వీళ్ళని ఎలా తిట్టాలో ఆ సీరియల్లో నేర్చుకోవచ్చు.
చూసావక్క,
అందుకని సీరియల్ చూస్తాను నేను. మీ మీద కూడా పంచలేస్తాగా చూస్తానే అది.
అంత సుంటు గుణమే, దొంగ గుణం అంతా.
పక్కన పక్కింటి కాపురాలని సిచ్చులు పెట్టడానికి ఏమైనా చూస్తుంది ఏంటి కార్తీక దీపం?
అదే పని ఆ మనిషికి ఖాళీగుండి ఏం చేస్తుంది?
సరే అమ్మాయి, గోల ఆపేసి మీరు ఎందుకు వచ్చారు చెప్పండి.
ఎందుకు వచ్చిందిరా మనకి గోల?
ఎందుకు నాకు
ఏం చేస్తున్నావు అని ముఖం మతాబిలా వెలిగిపోతుంది కదా, కారణం ఏంటని తెలుసుకుందామని వచ్చాంలే.
దీపావళి కాదు, సీరియల్ కోసం. వెళ్ళండి మీరు, వెళ్ళండి మీరు వెళ్ళండి.
ఏమోలే అమ్మా, రావే బాబు. ఆవిడ కూడా మనకెందుకు, ఆవిడతుంటే మన బుద్ధి కూడా మారిపోతుంది.
అయ్యో విషయం మర్చిపోయావక్క.
ఏ
వదినా ఎస్ఏరమ్మ గారు ప్రార్థన చెప్పారు, గుర్తుందా నీకు?
చెప్పమ్మా. మరి మర్చిపోను, మిమ్మల్ని ఇక కోరి పంపుదాం అనుకుంటున్నాను. కిస్మిస్ అంట కదా,
క్రిస్మస్ వదినా, కిస్మిస్
వస్తున్నావా?
భోజనాలు పెడతారా,
కాదు,
భోజనాలు పెడతారంట.
పళ్ళ పెడతారా?
దమ్ బిర్యానీ వదినోయ్.
ఆ దమ్ బిర్యానీ అంటే వదిన, గాబ్రియల్ గారు మీటింగ్ వెళ్ళి చాలా గ్రాండ్గా భోజనాలు పేరు వెళ్ళిపోయింది వదిన, వస్తావా?
ఓహో, గాబ్రియల్ గారి మీటింగా?
క్రీస్తు సువార్త సైనికులు మీటింగ్ కదా మరి.
సుభాష్ సైనికులు గట్రా నాకు అర్థమవుతుంది, కానీ భోజనాలు పెడతారు, పళ్ళ పెడతారు, కోడి మాసం వేస్తారంటే వస్తాను. కానీ ఒకటి, మరి నాకు చిన్న వీక్నెస్ ఉంది కదా,
ఏంటి వదినా? ఏంటి వదినా?
తొమ్మిది గంటలకు బిగ్ బాస్ చూసి భోజనం టైంకి వస్తాను, ఈలోగా మీరు
ఉమ్. అదేంటి వదినా?
అప్పుడు అయిపోతాయి,
వెళ్ళండి.
అక్కడ అయిపోతే బేగ పెట్టేస్తున్నారు ఆయన భోజనాలు.
అప్పటికి అయిపోతాయి కదా. భోంచేసి వచ్చేసి మనం కూడా చూస్తాం, మేము కూడా చూస్తాం ఈరోజు.
అలా ఎక్స్క్యూజ్ మీ, ఎక్స్క్యూజ్ మీ, నేను పాటల కోసం ప్రార్థన కోసం వస్తలేదు, భోజనాల కోసం వస్తున్నాను.
చెప్పండి మరి. మేము భోజనాల కోసం వెళ్తున్నాము.
మరి మీరు వెళ్ళినాక దాయింటి అక్కడ వెళ్ళండి, పర్లేదు వెళ్ళండి.
అక్కడ ఏముండవు, అయిపోతాయంట. అయినా ఒకసారి భోంచేసి వచ్చేద్దాం, నువ్వు వస్తే మాకు బాగుంటుందని.
మీరు ఎంత పిచ్చిగా నన్ను ఏడిపించారనుకో భోజనాలు కూడా రానది.
అయ్య బాబా, ఎందుకు వచ్చిందే బాబా,
ఆ భోజనాలు తిండి అదృష్టం తెలుసా, మేము భోజనానికి వెళ్తున్నాము.
అయ్యా వద్దులే వెళ్ళండి.
ఎందుకు వచ్చింది ఆ మనిషిని గెలకడం? సీరియల్ పిచ్చిది అసలే.
నిజమేనే బాబు, నోడు దురద మనిషి.
సరే కానీ అమ్మా చిన్నపిల్ల
ఆ అత్త చెప్పత్త.
ఏం చేస్తున్నారే? ప్రార్థనకు రెడీ అమ్మన్నా రెడీ అవ్వలేదా?
రెడీ అయిపోయామత్త.
పెద్ద పిల్ల
అదిగో రెడీ అవుతుంది అత్త.
చెప్పత్తా వత్నా.
ఈ బట్టలు ఎవరు కొన్నారని అడిగారు అనుకో, మా పేరు చెప్పకండి, నా పేరు చెప్ప,
సరే అత్త.
సరే అత్త.
మా బాప కొన్నదే కాశీ అని చెప్పండి.
సరే అత్త.
సరే మీరు వెళ్ళండి, ఇలా నేను సెల్ల చూస్తాను,
సరే అత్త.
ఆ, సరే అత్త.
చూసి కాకేస్తాను.
సరే అత్త.
ఆ, సరే అత్త.
ఏ చిన్నపిల్ల నువ్వు వెళ్ళరావే ఓసారి.
ఆ, చెప్పత్త.
ఏ ఇవాళ సొప్పకే
చెప్పత్త. ఆ,
మీషోలోని చీరలు బుక్ చేస్తాను, నా బుక్ చేస్తాను, అది ఎవరికి సొప్పకే.
ఉమ్. ఆ, సరే అత్త.
ఇది బాగుందా?
ఆ, బాగుంది అత్త. ఇది బాగుంది కదా అత్త.
అంత కాస్ట్లు వద్దులే, ఇది చూడు.
సర్లే, సరే అత్త.
అయితేని మీరు కూడా రెండు జతలు కొనుక్కోండి.
సరే సరే.
సరే అయితే వెళ్ళండి.
ఆ, సరే అత్త.
అయ్యో ఇదేంటి సరిగా కనపడతలేదు, నెట్ అయిపోయిందేమో. నెట్ అయిపోయిందా? నా కళ్ళు సరిగా పని చేస్తలేదా? ఉండు పెద్దపిల్ల,
అత్త.
అక్కడ కళ్ళద్దాలు ఉంటాయి ఇలాగట్రా అమ్మ.
సరే అత్త, తెస్తున్నా అత్త. ఇగో
ఈ కళ్ళద్దాలు పెట్టుకుంటే ముసలిదానిలాగా ఉంటాను, కానీ ఏం చేయం, కనపడదు. ఈ సీరియల్ చూసి చూసి కళ్ళజోళ్ళు అడిపోయింది. ఏ పెద్ద పిల్ల,
అత్త.
ఇది కాపాడుతుందా నీకు?
కనబడుతుంది కదా అత్త.
నాకు కాపాడతలేదా?
అది
అయ్యో నాకు కాపాడతలేదు
బాగుంది కదా అత్త, బాగా కనబడుతుంది.
అన్నీ గుడ్డిదానేటే.
మరి నాకు కనబడుతుంది అత్త.
అయ్య బాబాయ్ నాకేం కనపడతలేదు బాబాయ్. అయ్యో బాబాయ్ తలపొడి వచ్చేస్తుంది బాబాయ్, నాకు కళ్ళు పని చేయట్లేదు బాబాయ్, నాకు తలపోటు వచ్చేస్తుంది, నరాలు పేలిపోతున్నాయి బాబాయ్.
ఏ అత్త ఏమైంది అత్త? ఏమైంది అత్త అసలు నీకు?
పెద్ద పిల్ల, చిన్నపిల్ల,
అత్త చిన్నపిల్ల ఏమైంది అత్త చెప్పత్తా?
ఆ, చెప్పత్త.
తలపోటు వచ్చేస్తుందమ్మా, నా కళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి, నా కళ్ళు పని చేయట్లేదు, నా బుర్ర పని చేయట్లేదు బాబోయ్.
ఏమైందా? ఒకసారి ఉండు అత్త, వాళ్ళు కాగేసుకుని వస్తుంది దివ్య కాళ్ళని.
ఇంటి పక్క వాళ్ళని పిలుచుకుని వద్దాం.
ఎవరినమ్మా కళ్ళు పని చేయట్లేదు బాబాయ్, నాకు తలపోటు వచ్చేస్తుంది,
దివ్య
ఆంటీ గారు,
ఒకసారి ఉండు అత్త, ఒకసారి.
నా నరాలు పేలిపోతున్నాయి బాబోయ్.
ఆంటీ గారు ఒకసారి మా ఇంటికి రండి, మా అత్తకు బాగోలేదు.
ఆ చెప్పండి అమ్మా, ఏమైందమ్మా?
ఏమో అండి తెలీదు, తలపోటు వచ్చేస్తుంది, తలబొరువు వచ్చేస్తుంది ఏం అంటుందండి, ఒకసారి రండి.
అక్క విన్నావా? సీరియల్ సీరియల్ పిచ్చిదానికి ఏదో అయ్యిందంట అన్నాడు, ఒకసారి చూసేసి వచ్చేద్దాం. వదినా ఏమైంది వదినా, అలా ఉన్నా వదినా?
ఎవరు వచ్చారమ్మా?
వదినా మేము వదినా ఎలా ఉన్నావు? ఏ ఏమైంది?
ఎవరు వచ్చారమ్మా? కనపడతలేదు నాకు.
అయ్యో ఏమైంది వదినా?
ఇంటి పక్క వాళ్ళు వచ్చారత్త.
అయ్య బాబా కనపడతలేదమ్మా, ఎవరు వచ్చారమ్మా? తలపోటు వచ్చేసమ్మా, తలపోటు వచ్చేసి కళ్ళు అంతా ఉన్నట్టుండి మసుకొచ్చేసి, అయ్య బాబా నా కళ్ళు పని చేయట్లేదు బాబోయ్, నా నరాలు పేలిపోని బాబోయ్.
అయ్యో వదిన ఏమైంది? డాక్టర్ గారిని పిలిచారా?
పెళ్ళలేదండి.
అయ్యో తొందరగా పిల్లండి, అసలు ఏమైందో ఏంటో అసలు అర్థం కావట్లేదు. మనిషి ఇలా అయిపోయింది ఏంటి? కొంచెం వాటర్ వేసి ముఖం మీద.
అయ్య బాబో వదిన కొలు తిరిగి పడిపోయింది బాబోయ్, ఏదో అయ్యింది.
అయ్యో వదినా, ఈ లోపల డాక్టర్ గారిని పిల్లండి అమ్మా, ఏమైందో.
ఆగు వాటర్ వేద్దాం ఆగు.
సరే అండి పిలుస్తున్నాను.
అయ్యో వదినా, వదిన
వదినా వదినా వదినా
డాక్టర్ గారు, డాక్టర్ గారు ఒకసారి మా ఇంటికి రండి, మా అత్తగారికి బాగోలేదండి.
ఏమైందమ్మా?
వదినా కొన్ని మంచినీళ్ళు తాగొదినా.
మా అత్తగారికి బాగోలేదండి.
ఎవరమ్మా?
డాక్టర్ గారినండి.
అమ్మ నా పోనీ కళ్ళు అమ్మ, నా గుండు కాదమ్మా.
ముందు బీపీ చెక్ చేయాలండి, అందుకండి.
అమ్మ బీపీ చేతి కళ్ళు గుండు నొక్కేస్తున్నా పెట్టి. అమ్మాయి డాక్టర్ గారిని తీసుకొచ్చారా ఎవరిని తీసుకొచ్చారా నాకు?
డాక్టర్ గారినే తీసుకొచ్చామత్త.
బీపీ చెక్ చేస్తున్నాను, చెయ్య బిగించండి గట్టిగా.
బిగించానమ్మా, నరాలు పేలిపోతే ఇంకా బిగిస్తేనే. అయ్య బాబాయ్,
అయ్య బాబా, ఏం ఆలోచించేశారండి, ఇంత బీపీ పెరిగిపోయింది మీకు.
ఏమైందండి డాక్టర్ గారు? ఉంటుందా పోతుందండి?
నరాలు పగిలిపోయేంత వచ్చింది బీపీ.
అయితే బేగ పోద్ది అయితే.
బేగ పోతుంది.
ఆవిడ పోతే మీకు ఆనందం ఏంటండి బాబు.
మీకేం తెలుసండి బాబు సీరియల్ పిచ్చిది.
అదైతే మీకు ఏం తెలియదండి ఆవిడ కోసం.
రెండు వందలు పడు రెండు వందలు వచ్చిందండి బీపీ. టెస్టులు రాస్తున్నాను,
మొన్న డాక్టర్ గారు నూట డెబ్బై అన్నారా, ఈ డాక్టర్ గారు రెండు వందలు అన్నారంటే.
ఈ టెస్టులన్నీ రా రాశాను, చేయించండి అర్జెంటుగా.
వెళ్ళమ్మా, మేము పక్కనే ఉంటాం కానీ నువ్వు వెళ్ళొచ్చి టెస్టులు చేయించుకుని వచ్చి.
వెళ్ళి చూస్తామమ్మా, వెళ్ళి తొందరగా వచ్చేయండి అమ్మా.
వదినా, వదినా,
చెప్పొద్దునా చెప్పొద్దునా.
ఏమన్నారు డాక్టర్ గారు?
ఏమనలేదు, త్వరలోనే పోతామంటున్నారు వదిన.
అయ్యో పోతమే
అంటే ఎక్కడికైనా కాదు వదిన, బాగానుంటుంది సర్దుకుంటుంది అని చెప్పారు వదిన.
అది కాదు కానీ
చెప్పు వదిన.
దేవుడు నాకు ఎన్నో అవకాశాలు ఇచ్చాడు దేవి. దేవుడు నన్ను ఎన్నోసార్లు ఎంతో మందితో దర్శించాడు. డాక్టర్ గారు వచ్చారా?
వచ్చారు వదిన.
మందులే అమ్మా, మందులు కూడా రాశాను కదా. ముందా పెద్ద మాత్ర వేసాను ఫస్ట్.
మాత్ర వేస్తే ఏమైనా క్యూర్ అవుతుంది అంటారండి, లేకపోతే వెళ్ళిపోద్ది అంటారా?
చేయలే జాయింగ్ అండి.
ఏమవదండి, ఆగండి.
మాకు ఆత్రం ఎక్కువండి.
మీ ఆత్రం అయితే ఆపుకోండి కూసేపు.
ఆ డాక్టర్ గారు ఏమైందా?
కొంచెం చెప్పలేం కామండి,
కొంచెమే చెప్పలేరండి.
మొత్తం చెప్పలేము. ఆవిడ కళ్ళు దెబ్బ తినేసినాయి
మా ఓకే
అక్క ఇందాకేమో కొంచెం పగిలింది, ఇప్పుడేమో ఎక్కువ పగిలిపోయినట్టుంది, అందుకే
బ్రెయిన్లో
అదంటావా?
చెప్పలేమంటున్నారు.
ఓకే చెప్పండి డాక్టర్ గారు.
బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిపోయింది. ఇప్పుడు ఆవిడని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, పెద్ద హాస్పిటల్లో పెట్టాలి ఆవిడని.
మా చేతులు ఏమైనా ఉందంటారండి?
అయ్య బాబు,
అస్సలు ఏం లేదండి, దేవుని మా చేతుల్లో ఏం లేదు.
మీ చేతులు ఏమైనా ఉందండి?
వైద్యం బాగా చేసాము, అన్నీ అయిపోయి.
ఇంకెందుకండి మీరు డాక్టర్ చదివింది? మా వదిన బతికించరా?
అయ్యో ఇగో దివ్య, వదినకి అసలు బాగోలేదంట, మరి ఏం చేద్దాము
సరే కానమ్మా, ఇవన్నీ వద్దు కానీ దేవి,
వదినా?
దేవుడు నన్ను ఎన్నోసార్లు ఎంతో మందితో నాతో మాట్లాడాడు దేవి. అయినా కానీ అయినా కానీ నేను తెలుసుకోలేకపోయాను దేవి. దేవుడు నాకు చిన్న పరీక్ష పెట్టాడేమో, నా నరాలు ఏమీ పనిచేయట్లేదు, డాక్టర్లు పనిచేయవు.